రైతు సోదరులు వర్షాలకు గాను, నీటి సదుపాయం గాను మిరప సాగు చేస్తూ ఉంటారు. అందులో కొత్త రకాలైనటువంటి విత్తనాలు అందుబాటులో రావడం జరిగింది. వాటికి సంబంధించి వివరాలను తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోలో మనం మిరపలో క్రాంతి రకమైనటువంటి ఈ మిరప రకాన్ని ఇలా ఎలా ఉంటుంది, ఎంతకాలం ఉంటుంది, ఎంతవరకు దిగుబడి రావచ్చు, ఏ ఏ తెగులను తట్టుకుంటుంది, వాటి గురించి తెలుసుకుందాం. తెలుసుకొని వీటిని మీరు పరిశీలించి నాణ్యమైన విత్తనాలను కొనుగోలు చేసి మీరు తీసుకురాగలని చూస్తాం. ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా ఈ మిరప క్రాంతి రకం వచ్చేసి దీని యొక్క పంటకాలము 210 నుంచి 230 రోజులు, 210 నుంచి 230 రోజులు ఉంటుంది. మొక్క నిటారుగా పొడవుగా పెరుగుతాయంట. కాయలు మధ్యస్థ పొడవుతో పచ్చిగా ఉన్నప్పుడు ముదురు ఆకుపచ్చ రంగులో, పండినప్పుడు ఆకర్షణీయమైన ముదురు ఎరుపు రంగులో ఉండి అధిక ఘాటుగా కలిగి ఉంటాయి. నేరుగా విత్తడానికి అంటే సాలు తోటలకు గాను అనుకూలమైన రకం. ఆకుముడత తెగులు అంటే జెమినీ వైరస్ బెట్టను సమర్థవంతంగా తట్టుకోగలుగుతుంది. వర్షాధార పంటగా హెక్టార్కు 48 క్వింటాలు రావడం జరుగుతుంది. హెక్టార్ అంటే 2.5 ఎకరాకి గాను, 2.5 ఎకరాలకు గాను 48 క్వింటాలు అనేది రావడం జరుగుతుందన్నమాట. అంటే అప్రాక్సిమేట్లీ ఒక ఎకరాకి 20 క్వింటాల వరకు దిగుబడి అనేది వస్తుంది ఈ మిరప రకమైన క్రాంతి. నీటి పారుదల కింద 65 క్వింటాల వరకు ఈ అధిక ఎండు మిరప దిగుబడిని ఇస్తుందన్నమాట. మరి అదేవిధంగా చూసినట్లయితే కనుక దాదాపు హెక్టార్కి అంటే 2.5 ఎకరాలకు గాను 65 క్వింటాళ్ళు చొప్పున దిగుబడి అనేది ఇస్తుంది. అంటే మనకు 26, 27 క్వింటాలు ఎకరాకు అనేది దిగుబడి ఇస్తుంది నీటి సదుపాయం ద్వారా. అంటే వర్షాధార పంటగ కన్నా ఒక 6-7 క్వింటాలు ఎక్కువగా నీటి పారుదల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, క్రాంతి రకమైన మిరప. ఓకే, కాబట్టి దీన్ని ఒకసారి పరిశీలించి చూడండి. మిగతా రకాలు ఇంకా వచ్చేసి నెక్స్ట్.